హాయ్ అండి అందరికీ. మనం ఈరోజు వజ్రాల వేటకైతే కర్నూలు జిల్లా డోన్ మల్యాల రైల్వే స్టేషన్కి ఎదురుగా ఉన్నటువంటి హిల్స్కి అయితే వచ్చేసినాం. చూడండి, మొత్తం కూడా దీని మీద డైమండ్స్ అండ్ స్టోన్స్ అయితే దొరుకుతాయి. చూడండి, మొత్తం కూడా క్రిస్టల్స్ ఉంటాయి ఎక్కువగా. చూడొచ్చు మీరు, ఇక్కడ దారిలోనే కనపడుతుంది చూడండి క్రిస్టల్స్. చూడండి, చూడండి మొత్తం డైమండ్ లాగా అయితే ఉంది చూడండి స్టోన్. చూడండి, మొత్తం డైమండ్ లాగా అయితే కనపడుతుంది చూడండి స్టోను. కాకపోతే ఇవన్నీ కూడా డైమండ్స్ అయితే కాదు, ఇవన్నీ కూడా న్యాచురల్ క్రిస్టల్ స్టోన్స్ అంటారు వీటిని. క్వర్జులు క్రిస్టల్ స్టోన్స్ అంటారు, కొన్ని హర్క్మేరా డైమండ్స్ అని కూడా అంటారు. రకం ఇవి, ఇవే డైమండ్స్గా మారతాయని అయితే అంటారు. చూడండి, మట్టి కుండ మొత్తం కూడా ఇటువంటి క్రిస్టల్స్ అయితే మీకు కనపడతాయి. చూడండి, చూడండి మొత్తం డైమండ్స్ స్టోన్స్ అయితే ఎట్లా ఉన్నాయి చూడండి రాయి మీద. చూడండి, మొత్తం కూడా ఇటువంటి స్టోన్స్ అయితే మీకు కనిపిస్తాయి. చూడండి, కొండ కూడా చూడండి ఎట్లనే చూడండి, మొత్తం డైమండ్స్ స్టోన్స్ అయితే ఉన్నాయి చూడండి. చూడండి, ఇట్లా ఈ మట్టి కుప్ప మొత్తం కూడా ఇటువంటి స్టోన్స్ అయితే చూడొచ్చు మీరు. చూడండి, ఈ ప్లేస్లో చూడండి, మొత్తం కూడా డైమండ్స్ లాంటి స్టోన్స్ అయితే కనిపిస్తాయి చూడండి. ఇక్కడ చూడండి, చూడండి ఇది చూడండి స్టోన్ ఎట్లా ఉందో మెరుస్తుంది చూడండి, సేమ్ డైమండ్ మాదిరి అయితే మెరుస్తుంది చూడండి స్టోన్. చూడండి, చూడండి డైమండ్ మాదిరి అయితే మెరుస్తుంది చూడండి స్టోన్ ఇది. ఈ కొండ మొత్తం కూడా ఇటువంటి స్టోన్స్ అయితే కనిపిస్తాయి. చాలామంది అయితే ఉన్నారు, ప్రజలు కూడా పైన ఎత్తుకుతున్నారు. మొత్తం కొండ మొత్తం కూడా వాళ్ళే ఉన్నారు. ఇంకా వీడియో డిస్టర్బెన్స్ ఉంటుందని వచ్చి అందరు ఎవరు లేని టైంలో మొత్తం దాకా వర్షం పడింది, లైట్గా పడుతుంటే ఎవరు కూడా రాలేదు. చూడండి, మొత్తం కూడా డైమండ్ స్టోన్స్ అయితే ఎట్లా చూడండి. ఈ క్రిస్టల్ తవ్వే కొద్దీ అయితే వస్తాయి క్రిస్టల్ స్టోన్స్. ఇంకా స్టోన్ చూడండి, స్టోన్ చూడండి ఎట్లుంది అసలు. చూడండి, స్టోన్ చూడండి ఎట్లుందో. స్టోన్ చూడండి ఒకసారి. మొత్తం ఈ రాళ్ళ మీద అయితే ఇటువంటి డైమండ్స్ లాంటి స్టోన్స్ అయితే కనబడతాయి మీకు.
చూడండి, మొత్తం ఇటువంటి డైమండ్స్ లాంటి స్టోన్స్ అయితే కనిపిస్తాయి చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చూడండి, ఇది చూడండి ఒకటేసారి పలక మొత్తం కూడా, ఈ రాయి పలక మొత్తం కూడా స్టోన్ చూడండి ఎట్లా ఉన్నాయో చూడండి. రాయి పలక మొత్తం కూడా స్టోన్స్ చూడండి ఎట్లున్నాయి అసలు. డైమండ్స్ లాంటి స్టోన్స్ అయితే ఉన్నాయి చూడండి. కాకపోతే ఇవేవి కూడా డైమండ్స్ అయితే కాదు, ఇట్లా పైన కూడా కనపడుతుంది మీకు ఇంకో స్టోన్ చూడండి. చూడండి మొత్తం ఈ స్టోన్ చూడండి ఎట్లుందో, డైమండ్ లాగా అయితే కనపడుతుంది స్టోన్. చూడండి స్టోన్స్ అన్నీ కూడా చూడవచ్చు మీరు, మొత్తం క్రిస్టల్సే. ప్లేస్లో దొరికేది మొత్తం కూడా క్రిస్టల్ స్టోన్స్ దొరుకుతాయి ఎక్కువగా. చూడండి డైమండ్ లాంటి స్టోన్స్ ఇవి, ఇవే డైమండ్ లాగా మారుతాయని కూడా అంటారు. కాకపోతే ఇవైతే డైమండ్స్ అయితే కాదు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఖచ్చితంగా. చూడండి ఇటు పక్క చూడండి ఎట్లున్నాయో, ఇది స్టోన్ చూడండి ఎట్లా మెరుస్తున్నాయి చూడండి డైమండ్ల మాదిరి స్టోన్స్ ఇవి చూడండి. అసలు అవి తీయ కొద్దీ వచ్చానే ఉంటాయి రాళ్ళు, ఇవి తీసే కొద్దీ వస్తుంటాయి క్రిస్టల్ స్టోన్స్. ఇది చూడండి స్టోన్ ఎట్లా ఉంది చూడండి, సేమ్ డైమండ్ మాదిరి మెరుస్తుంది చూడండి. ఇది కూడా ఈ పలకంతా ఈ కొండ, ఈ మట్టి కొండ అంతా కూడా ఇటువంటి స్టోన్స్ అయితే దొరుకుతాయి చూడండి. తవ్వుతున్నారు చూడండి పైన గడబరాలు తీసుకొని తవ్వుతున్నారు, దొరుకుతాయని. కాకపోతే ఇక్కడ తవ్వితే డైమండ్స్ ఎప్పుడు కూడా పైనే దొరుకుతాయి. ఇటువంటి క్రిస్టల్స్ అయితే లోపల కూడా దొరుకుతాయి చూడవచ్చు మీరు. చూడండి ఎట్లా డైమండ్స్ లాంటి స్టోన్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా న్యాచురల్ క్రిస్టల్ స్టోన్స్, డైమండ్స్ అయితే కాదు చూడండి. అనవసరంగా తవ్వి వేస్ట్. క్రిస్టల్స్ ఉంటాయి, వాల్యూ అయితే మరి మీరు అనుకున్నంత వాల్యూ అయితే ఉండవు ఇవి. వేలల్లో అయితే ఉండొచ్చు. చూడండి మొత్తం కూడా అదే చూడండి. కొండ కొండ మొత్తం కూడా క్రిస్టల్ స్టోన్స్ ఎట్లా ఉన్నాయి చూడండి. అసలు వెతికితే మొత్తం కూడా క్రిస్టల్స్ కనపడతాయి దీంట్లో చూడండి. కొండ మొత్తం కూడా ఇటువంటి క్రిస్టల్స్ అయితే కనపడుతూనే ఉంటాయి. ఇంకా చూడండి కొండ మొత్తం కూడా అదే. చూడండి అల్లల్లో అయితే ఎన్ని ఉంటాయో తెలియదు అటువంటి క్రిస్టల్స్. లెగ్ కూడా పెట్టలేమంటూ ఉంటాయి చూడండి. ఎట్లున్నాయి చూడండి అసలు. చూడండి ఇక్కడ కూడా మొత్తం వివరాలు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేసేసేయండి. ఆల్రెడీ ఏర్పెట్టినా ఇవి ఇంతకుముందే ఇక్కడ పెట్టేసిన. ఎట్లా మెరుస్తున్నాయి చూడండి అసలు, డైమండ్ల కంటే బాగా మెరుస్తున్నాయి ఇవి చూడండి. చూడండి చిన్న చిన్న క్రిస్టల్స్ ఇవి. తెలియని వాళ్ళు అయితే మొత్తం డైమండ్స్ అని అయితే అనుకుంటారు. చాలామంది డైమండ్స్ అని కూడా తవ్వుకొని తీసుకుపోతున్నారు, కాకపోతే ఈ డైమండ్స్ అయితే కాదు. ఇవన్నీ కూడా క్రిస్టల్ స్టోన్స్. ఈ వాల్యూ కూడా ఉండవు పెద్దగా. చూడండి ఎట్లున్నాయి చూడండి రాళ్ళ మీద. ఆల్రెడీ వెతికేసిన ఇవి చూసి పెట్టిన. ఎట్లా చూడండి స్టోన్స్, స్టోన్స్ అన్నీ అవే చూడండి. మొత్తం డైమండ్ లాంటి స్టోన్స్ చూడండి, రాళ్ళన్నీ అవే చూడండి. చూడండి ఇది అయితే ఇంకా మరీ మెరుస్తుంది చూడండి. చూడండి ఈ హిల్ మొత్తం అదే, ఈ హిల్స్ మొత్తం ఈ కొండలల్లో కూడా అట్లే ఉంటాయి చూడండి. మొత్తం ఈ కొండ మొత్తం కూడా ఇటువంటి క్రిస్టల్స్ అయితే చూడొచ్చు మీరు. ఎందుకంటే హైలైట్ అంటే ఈ స్టోన్ బాగుంది చూడటానికి, సూపర్ ఉంది చూడండి స్టోన్ అయితే. తర్వాత ఇది మొత్తం క్రిస్టల్స్తో నిండిపోయినాయి కాబట్టి మనకు చూడడానికి కూడా బాగా కనపడుతున్నాయి ఇవి. చూడండి హిల్స్ ఇవి. డోన్ మల్యాల రైల్వే స్టేషన్కి ఎదురుగా ఇది మొత్తం కొండ కూడా కనబడుతుంది మీకు నీట్గా. వచ్చి అయితే చూడండి. ఇక్కడ డైమండ్స్ అయితే దొరుకుతున్నాయి. ఆల్రెడీ చాలామందికి అయితే దొరికినాయి అని చెప్తున్నారు. ఒక 23 ల్యాక్స్, ఒకటి 16 ల్యాక్స్ది ఇట్లా ఈ విధంగా అయితే దొరికినాయి అంటున్నారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేసేసేయండి. Thank you.